శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా madanapalle Ammacheruvumetta మరియు కోలబయలు గ్రామ పంచాయతీ పరిధిలోని శ్రీ చౌడేశ్వరీదేవి అమ్మవారి జయంతి సందర్భంగా.
అన్నమయ్య జిల్లా వైఎస్ఆర్ కోలబైలు పంచాయతీ వైఎస్ఆర్ కాలనీకి చెందిన చౌడేశ్వరమ్మ ఆలయంలో అమావాస్య రోజున ఈ పొద్దు జయంతి సందర్భంగా అభిషేక కార్యక్రమాలకు ముసలికొంట బాలసుబ్రహ్మణ్యం స్వామి ప్రత్యేక పూజలు చేసి అలంకరించున్నారు. ఇప్పుడు ఈ కార్యక్రమంలో చింపిరెడ్డి జనార్దన్ రెడ్డి దంపతులు రేణుక, బోమన వెంకటరమణ, శావండేశ్వరి దంపతులు పాల్గొని అభిషేక కార్యక్రమాలు చేస్తున్నారు. తదుపరి కార్యక్రమాలకు బాలసుబ్రహ్మణ్యము ఇక్కడ పూజలు చేస్తారు.
ఫలసిద్ధ్యర్థం మమ ఇష్టదేవత కులదేవత గ్రామదేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధ్యర్థం మమ కుటుంబే సకల దోష నివారణార్థం మమ కుటుంబే విద్యార్థీనాం సద్బుద్ధి సద్విద్య సదుద్యోగ మహాసరస్వతి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మమ కుటుంబే సువాసీనాం దీర్ఘ సౌమంగళ్య అభివృద్ధి సిద్ధ్యర్థేన మమ కుటుంబే మమ గ్రామే వృత్తి వ్యాపార విద్య వ్యవసాయ శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి శ్రీ చౌడేశ్వరమ్మ తల్లి దేవత సంపూర్ణ అనుగ్రహ.
అంబా శాంభవి చంద్రమౌళి రబలవర్ణ ఉమా పార్వతి కాళీ మహిమావతి శివత్రనయని కాత్యాయని భైరవి సావిత్రి నవయౌవన శుభకరి సామ్రాజ్యలక్ష్మీ రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి.
ఆ బుట్టలో పెట్టించే సమయం బుట్టలో బుట్టలో పెట్టించే.
కాయలు మనకు.
నా పైన
ఇస్తా ఇస్తా, బుట్లు ఇస్తాను. నా బుట్లని ఇచ్చేస్తాను.
నువ్వే కొంచెం పూలు ఒక నువ్వే వేసి స్వామి, కొంచెం ఇట్లా పూలు దాంట్లోకి వేసుకొని వచ్చి ఇచ్చేయి.
వేస్తా స్వామి.
పూలు క్లారిటీగా ఉంటుంది.
చెల్లు చిన్న చెల్లు వేసుకో.
ఏడా?
నీకు అన్నీ నీకే ఇచ్చేస్తాను, అన్నీ కానీ తీసుకో.
మళ్ళీ ప్రసాదం ఆడే ఉంది.
ఎవరు స్వామి కవరా?
ఆమె తీయలేదు, ఆమెకే.
బ్యాగు ఉందారా?
నాదే.
నాదే ఏమిది నాదే.
ఇస్తాను అది పోతా.
అన్నీ ఇచ్చేస్తా, నాకేమి నేను పెట్టుకొని ఎలా?